Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక పరుగులు పెడుతున్న పసిడి వెండి ధరలు, నేడు భారీగా పెరిగిన బంగారం ధర మరియు వెండి ధర. ఈరోజు మార్కెట్ ధర అయితే 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకు 80 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 6,400కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవరి బంగారం ధరకు 640 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 51,200కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు ఏకంగా ఒక్కరోజే 800 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 64,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు ఒక గ్రాముకు వచ్చేసి 87 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 6,982 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు ఈరోజు 870 రూపాయలు ఏకంగా పెరుగుదల నమోదు చేసుకొని 69,820 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 696 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 55,856 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర అయితే ఈరోజు ఒక గ్రాముకు వచ్చేసి 66 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 5,237 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 8 గ్రాముల సవిరి బంగారం ధరకు 528 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 41,896 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాములు బంగారం ధరకు 660 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 52,370 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీకి 2,000 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 91,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. తులం వెండి ధర అయితే 910 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.